అమ్మ చెప్పే కథలకు స్వాగతం. కథ కొడుకులిద్దరికీ బుద్ధి చెప్పిన ఓ తల్లి నిర్ణయం. సఖులు, కథ మొదలు పెడదామా? భార్యల మాట విని తనని పట్టించుకొని కొడుకులకి తల్లి ఏ విధంగా బుద్ధి చెప్పిందో ఈ కథలో విందాం. తండ్రి చిన్నప్పుడే చనిపోతే ఎంతో కష్టపడి బట్టలు కుట్టి మరీ పిల్లలిద్దరినీ చదివించింది. కానీ వాళ్లకు చదువు అంతగా అబ్బకపోవడంతో వారిద్దరి చేత వ్యాపారాలు పెట్టించి వారిని ప్రయోజకుల్ని చేసింది. తమ కళ్ళ ముందే చిన్నప్పటి నుండి తల్లి ఎంత కష్టం చేసి ప్రయోజకుల్ని చేసిందో వారికి తెలుసు. ఆ తల్లి ఇద్దరు కొడుకులకు మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసింది. ఇప్పుడు ఆ తల్లి ఊర్లో ఉంది. కొడుకులిద్దరూ వాళ్ళ భార్యలతో కలిసి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు. అప్పుడప్పుడు తల్లితో ఫోన్లో మాట్లాడేవారు. ఎప్పుడో ఒకసారి చుట్టపు చూపుగా అమ్మ దగ్గరికి వెళ్ళేవారు. కొన్నాళ్ళు గడిచాక ఆమెకు మిషన్ కుట్టడం చేతకావడం లేదు. వయసు మీద పడింది. ఇక ఆమె తన పనులు తను చేసుకొని తినే స్తోమత ఆమెకు లేకుండా పోయింది. అందుకే తన పెద్ద కొడుక్కి ఫోన్ చేసి, నాన్న, నేను మీ దగ్గరికి వచ్చి ఉంటాను, ఇక్కడ ఒక్కదాన్నే ఉండలేకపోతున్నాను అని అంది. సరే అమ్మా, రెడీగా ఉండు, వీలు చూసుకొని వస్తాను అని చెప్పి నాలుగు రోజుల తరువాత ఊరికి వెళ్ళి తల్లిని తీసుకొని వచ్చాడు ఇంటికి. వస్తూనే మనవడు మనవరాలు ఇద్దరు నానమ్మ నానమ్మ అని తెగ సంతోషించారు. కానీ కోడలికి అత్తగారు రావటం ఇష్టం లేనట్టుంది. అందుకే పిల్లలిద్దరినీ బెదిరిస్తూ, మీకు పొద్దున్నే స్కూల్ ఉంది, వెళ్ళి పడుకోండి, తర్వాత మాట్లాడుదురు అని వాళ్ళని కసురుకొని, రండి అత్తయ్య గారు, బాగున్నారా అని ముభావంగా పలకరించి లోపలికి వెళ్ళింది. సరే, పిల్లలతో మాట్లాడి కాలక్షేపం చేద్దామంటే వాళ్ళు పడుకున్నారు. పొద్దున్న మాట్లాడదాంలే అనుకుంది ఆ తల్లి. ఉదయం లేస్తూనే వాళ్లకు స్కూల్కి హడావుడి మొదలైంది. వాళ్లతో గడపడానికి మాట్లాడడానికి టైం లేకుండా పోయింది. కనీసం మనవరాలకి స్నానం చేయించి జడవేద్దామన్నా కూడా కోడలు ఆమెను దగ్గరికి రానిచ్చేది కాదు. మనవడు మనవరాలతో సరిగ్గా మాట్లాడనివ్వటం లేదు కోడలు అని మనసంతా ఆమెకు ఎంతో బాధగా ఉన్నా పైకి కనిపించనిచ్చేది కాదు. కొడుకు దగ్గరికి వెళ్ళి మనవడు మనవరాలతో సంతోషంగా గడుపుదాం అనుకున్న ఆ తల్లికి నిరాశే మిగిలింది. కొన్నాళ్లకు ఆవిడ ఆరోగ్యం కూడా దెబ్బతింది. హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ మెడిసిన్ రాసిచ్చాడు. ఇంటికి వచ్చాక కోడలు కొడుకుతో, ఏమండి, మీ అమ్మకు వయసు అయిపోయింది, ఇప్పటికే హాస్పిటల్ ఖర్చు బాగానే అయింది, ఇంకా ఇలాగే మన దగ్గర ఉంటే మన దగ్గర ఉంచుకుంటే హాస్పిటల్ ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. ఆమెకు సేవ చేస్తూ కూర్చోవడానికి మీరు ఒక్కరే కొడుకు కాదు కదా, ఇంకో కొడుకు కూడా ఉన్నాడు. అప్పుడు ఆ కొడుకు బాధ్యత కూడా ఉంది. అవును, నువ్వు చెప్పింది నిజమే. అమ్మ ఇక్కడ ఉంటే మనకు ఖర్చులు పెరుగుతాయి. నేను అమ్మని నా తమ్ముడి దగ్గరికి పంపిస్తాను అని చెప్పి వెంటనే తమ్ముడికి ఫోన్ చేశాడు. తమ్ముడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. పొద్దున్నే లేచి, అమ్మ రెడీ అవ్వు, తమ్ముడి దగ్గరికి వెళుదువు గాని నువ్వు అన్నాడు కొడుకు. సరే అని ఆ తల్లి చిన్న కొడుకు దగ్గరికి బయలుదేరింది. అక్కడ అదే పరిస్థితి. చిన్న కోడలు ముభావంగా ఉండటం, కొడుకు చూసి చూడనట్లు ఉండటం, అసలు ఎప్పుడో ఒకసారి పలకరించడం, లేదంటే అసలు మాట్లాడకపోవటం ఆమెకు చాలా బాధ అనిపించింది. పిల్లలను చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచి వాళ్ళ ముద్దు ముద్దు మాటలకు మురిసిపోతూ, వాళ్ళ కోరికలను తీరుస్తూ, అడిగిందల్లా ఇప్పిస్తూ, వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడి ప్రయోజకుల్ని చేస్తే ఇప్పుడు ఆ కొడుకులకు నేను భారంగా అయిపోయాను. నన్ను కనీసం పలకరించడానికి కూడా వారికి తీరిక లేకుండా పోయింది. నాకు ఆరోగ్యం బాగా లేకపోతే డబ్బులు ఖర్చవుతున్నాయని ఆలోచిస్తున్నారే తప్ప అమ్మకి ఆరోగ్యం బాగోలేదు అని బాధపడటం లేదు. ఒకప్పుడు వీళ్ళకి ఏ చిన్న జ్వరం వచ్చినా నేను తట్టుకోలేకపోయేదాన్ని. అంత ప్రేమ నాకు వీళ్ళంటే. కానీ నా కొడుకులకు మాత్రం వాళ్ళ భార్యా పిల్లలకు ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే ఎంతో తలడిల్లిపోతున్నారు. అదే కన్నతల్లికి అనారోగ్య సమస్యలు వస్తే డబ్బులు ఖర్చవుతున్నాయని ఆలోచిస్తున్నారు అని లోపలే ఆ తల్లి ఎంతో బాధపడింది. తరువాత కొన్ని రోజులకే చిన్న కొడుకు వాళ్ళ అన్నయ్యకు ఫోన్ చేసి, అన్నయ్య, అమ్మను చూసుకోవటం మా వల్ల కావడం లేదు, మేమిద్దరం బిజీ, తీసుకెళ్ళు అమ్మను అన్నాడు. మేం కూడా బిజీరా, ఇంట్లో ఎవ్వరూ ఖాళీగా ఉంటారు? మీ వదిన కూడా ఇంట్లో ఉన్నంత మాత్రాన ఆమెకు పనులుండవా? నా పని, పిల్లల పని, ఆమెకు చాలానే వర్క్ ఉంటుంది. అమ్మని చూసుకో చూస్తూ కూర్చోవాలంటే కుదరదు అని అన్నాడు కోపంగా. సరే అన్నయ్య, మనిద్దరికి వాదనలు ఎందుకులే, కానీ అమ్మను ఏదైనా ఆశ్రమంలో చేర్పిద్దాంలే, డబ్బులు ఎంతవుతాయో ఇద్దరం కలిసి పెట్టుకుందాం, ఏమంటావు అన్నాడు. సర్లేరా, అలాగే చేద్దాం, మరింకేం చేస్తాం అని అన్నాడు పెద్ద కొడుకు. ఇద్దరూ కలిసి వృద్ధాశ్రమంలో తల్లిని జాయిన్ చేశారు. ఆ తల్లికి గుండె నిండా దుఃఖం పొంగి పొర్లుతున్నా కూడా కొడుకుల ముందు ఆ కన్నీరు ఆవిడ బయటికి రానివ్వలేదు. మనవళ్లను చిన్నప్పటి నుంచి పెంచిన కొడుకులను వీడి ఒక్కతే ఎవ్వరూ లేని అనాథలాగా ఒక వృద్ధాశ్రమంలో ఉండటం ఆమెకు ఎంతో బాధను కలిగించింది. కానీ ఆమె తన కొడుకులకు తన బాధ గురించి ఏమీ చెప్పకుండా వాళ్ళు చెప్పినట్లుగానే అనాథాశ్రమంలో చేరింది. కొడుకులు తల్లితో, మేము నెలకొకసారి వచ్చి నిన్ను చూస్తామమ్మా అని చెప్పి మళ్ళీ వెందిరక్కుండా వెళ్ళిపోయారు. నెలన్న వాళ్ళు ఎప్పుడో నాలుగైదు నెలలకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడటం తప్ప ఆశ్రమానికి వచ్చేవారు కాదు. మనవడిని మనవరాల్ని చూడాలని ఉంది అని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఒక్క కొడుకు కూడా వాళ్ళను తీసుకొచ్చి చూపించేవాళ్ళు కాదు. పండగలు వస్తే ఫ్యామిలీ అంతా ఎంతో సంతోషంగా వాళ్ళంతట వాళ్లే గడిపేవారు. కానీ వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిన తల్లిని మాత్రం వాళ్ళు గుర్తుంచు గుర్తుంచుకోలేకపోయారు. ఇప్పుడు తమ పిల్లలతో ఎలా గడుపుతున్నారో అలాగే తను కూడా తన పిల్లలతో సంతోషంగా గడపాలని అనుకుంటున్న విషయాన్ని తన కొడుకులిద్దరూ మర్చిపోయారు. కొన్నాళ్లకు అసలు వాళ్ళు ఆమెకు ఫోన్ చేయటం కూడా మానేశారు. ఎవరు చేసిన పాపం వారు అనుభవించక తప్పదు అన్నట్టుగా తన తల్లిని పెట్టిన క్షోభ, మానసిక క్షోభ కారణంగా కొడుకులిద్దరూ ఆర్థిక పరిస్థితి దెబ్బతింది. అనాథాశ్రమంలో ఆ పిచ్చి తల్లి కొడుకులు వస్తారేమో ఎప్పటికైనా అన్న ఆశతో ఉంది. మమకారం చంపుకోలేక అలా కొన్నాళ్లు గడిచాక తన కోసం ఎవరో ఒకతను వచ్చారు అనే మాట విని ఆ తల్లి ఆశ్చర్యపోయింది. ఇన్నాళ్లుగా నా కోసం ఎవ్వరూ రానిది ఇప్పుడు ఎవరొచ్చారు? నా కొడుకులలో ఎవరో ఒకరు అయి ఉంటారు, ఈ తల్లిపైన ప్రేమతో వచ్చి ఉంటారు అని అనుకుంది ఆ ముసలి తల్లి. ఎంతో ఆశగా నడవటానికి చేతకాకుండా ఉన్నా ఎక్కడ లేని శక్తిని తెచ్చుకొని గబా గబా కొడుకును చూద్దామని నడవసాగింది. అక్కడికి వెళ్ళి చూస్తే తన ఆశ నిరాశే అయింది. వచ్చింది కొడుకులు కాదు, ఎవరో మరి. ఆమె కూడా గుర్తుపట్టలేదు అతన్ని. మీరు జానకమ్మ కదా అని అడిగాడు వచ్చినతను. అవును నాయనా, నేను జానకమ్మనే అంది ఆ తల్లి. నేను ఒక లాయర్ని, మీకోసం ఎన్నో రోజులుగా వెతుకుతున్నాను, మీ అడ్రస్ దొరకలేదు. ఇప్పటికి తెలిసింది మీరు ఇక్కడ ఉన్నారని. చాలా సంవత్సరాలుగా మీ భూమి కేసు పెండింగ్లో ఉంది. ఇప్పుడు ఆ కేసు క్లోజ్ అయింది. మీకు ఫేవరబుల్గా ఆర్డర్ వచ్చింది. మీకు పది కోట్లు విలువైన ఆస్తి వచ్చింది. ఇదిగో ఈ ఆస్తి పేపర్లు ఇవ్వడానికి నేను వచ్చాను అని లాయర్ గారు ఆమెకు ఆ పేపర్లు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆశ్రమం నుండి ఇద్దరు కొడుకులకు ఫోన్ వెళ్ళింది. తొందరగా మీరు ఆశ్రమానికి రండి, మీ తల్లి చనిపోయింది అని. ఇక చివరి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే ఒక బాధ్యత అయిపోతుందని ఇద్దరు కొడుకులు వచ్చారు. వచ్చి చూస్తే వాళ్ళమ్మ చనిపోలేదు. అలా అని అంత ఆరోగ్యంగా కూడా కనిపించడం లేదు. ఎందుకమ్మా అలా అబద్ధం చెప్పించి మమ్మల్ని ఇక్కడికి పిలిపించావు? మాకు చాలా పనులున్నాయి. అంత ఆతృతగా ఎందుకు రమ్మన్నావు? ఇక్కడ ఉండలేకపోతున్నావా? అదేం కుదరదు, మా పరిస్థితి ఏం బాగోలేదు. ఇప్పుడు నిన్ను మాతో పాటు తీసుకెళ్ళలేం అన్నారు కోపంగా.
ఆ ఆశ్రమం ఓనర్, కాస్త ఆగండయ్యా ఆగండయ్యా మీరు, పాపం ఆ పెద్ద మనిషి ఏం చెబుతుంది ఒకసారి వినండి. వస్తూ వస్తూనే ఆమె మీద అరుస్తూ ఉన్నారు. ఆవిడ చెప్పేదేంటో వినండి, విన్న తరువాత మీరు మాట్లాడండి. ఆ తరువాత ఇక్కడ ఉంచుతారో లేదో తీసుకెళ్తారో అప్పుడు ఆలోచించుకోండి. అప్పుడు ఆ తల్లి తన కొడుకులతో, లాయర్ గారు వచ్చి ఈ కోర్టు పేపర్లు ఇచ్చారు, మనకు పది కోట్లు విలువ గల ఆస్తి వచ్చింది, అది మీకు చెబుదామని పిలిచాను అంది. అది విని ఇద్దరు కొడుకుల ముఖాలు వెలిగిపోయాయి తారాజువ్వల్లాగా. ఏది ఆ పేపర్స్ ఇలా ఇవ్వు చూద్దాం అని ఆ కొడుకులిద్దరూ ఆ పేపర్స్ని తీసుకోబోగా ఆ తల్లి ఒక్క క్షణం ఆగండి అని పేపర్స్ని వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళు అమ్మను ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి మాకు అమ్మ ఆస్తి ఇవ్వదా ఏంటి? ఇన్నాళ్ళు ఆమెను అనాథాశ్రమంలో ఉంచామని కోపం వచ్చింది కాబోలు, ఎలాగైనా అమ్మను సముదాయించి మచ్చిక చేసుకోవాలి అని కొడుకులిద్దరూ ఆవిడతో, అమ్మా తప్పైపోయింది, మమ్మల్ని క్షమించు. మా ఆర్థిక పరిస్థితి బాగాలేనందున మేము ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండటం వలన నిన్ను అనాథాశ్రమంలో ఉంచాం, అంతే తప్ప నువ్వంటే మాకు ప్రేమ లేక కాదు. ఇప్పుడు మనం వెళదాం పద మన ఇంటికి అన్నారు కొడుకులు. వారి కపట ప్రేమ అర్థం చేసుకున్న ఆ కన్నతల్లి, వద్దు నాన్న, మీకు నేనంటే ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు, మీ ప్రేమకు నేను చాలా సంతోషిస్తున్నాను. కానీ నేను మీతో పాటు ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను. అయితే నేను మీకు తల్లిని కదా, కన్న ప్రేమ చంపుకోలేను. మీరు నన్ను ఎంత బాధ పెట్టినా నాకు మీపై ఉన్న ప్రేమ చావదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అదేంటంటే డబ్బుతో వచ్చే ప్రేమ నాకొద్దు. ఈ ఆస్తి నేను మీకు ఇవ్వడం లేదు, ఎందుకంటే ఇది మీ తాతల ఆస్తి కాదు, మీ నాన్న నేను కష్టపడి సంపాదించిన ఆస్తి ఇది. అందుకే మీరు మళ్ళీ కోర్టుకు వెళ్ళి కేసు వేసినా ఎటువంటి ఫలితం ఉండదు. నేను ఈ ఆస్తి మొత్తాన్ని ఈ వృద్ధాశ్రమానికి చెందేలా రాసిస్తున్నాను. ఎందుకంటే నాలాంటి తల్లిదండ్రులు రోడ్లపైన ఎంతోమంది అనాథలుగా బతుకుతున్నారు. పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేశాక కొడుకులు పెళ్ళాలు వచ్చాక మర్చిపోయి తల్లిదండ్రులను రోడ్డు పాలు చేస్తున్నారు. అటువంటి అభాగ్యులు ఉన్న ఈ ఆశ్రమంలోని అందరి బాగోగుల కోసం ఈ డబ్బును నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఇదే నా నిర్ణయం అని ఆ తల్లి నడుచుకుంటూ వెనుదిరగకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఆ మాటలు విన్న కొడుకులిద్దరూ షాక్ అయి అమ్మను అలాగే చూస్తుండిపోయారు. సకులు, ఒక మంచి మాట.
ఆ తల్లి భర్త లేకపోయినా కొడుకులిద్దరిని ప్రయోజకుల్ని చేసింది. కానీ ఆ కొడుకులు అదంతా మర్చిపోయి చివరి దశలో ఉన్న తల్లి వారికి బరువు అయిపోయింది. అందరూ ఆలోచించండి, ఈ దశలో తల్లిదండ్రులను క్షోభకు గురిచేయకూడదు. వారిని బయటకు పంపకుండా వారి ఆలనా పాలనా చూసుకొని వారిని చివరి దశలో ప్రశాంతమైన జీవితాన్ని గడపనిద్దాం. సకులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి సకులు. కథ సమాప్తం.